అలా బడితలా తిరగకపోతే కూర్చొని చదువుకోవచ్చుగా. ఒరే సూర్య, కాసని పాలు తీసుకొనిరా.
ఇదిగో.
నువ్వు తెచ్చావు, వాడెక్కడ చచ్చాడు?
కొబ్బరికాయలు ఒలుస్తున్నాడు.
అయ్యో అయ్యో, ఓసే పద్మా, అమ్మా
ఏంటి?
కడుపులో కవ్వం పెట్టి మజ్జిగ చిలుకుతున్నట్టుగా ఉంది. ఏమిటో నువ్వు ఇచ్చింది?
డుల్కోలెక్స్ బాదం పాలు.
అంటే బాదం పాలా? ఏం బాదం పాలో ఏమో, ఉండు నేను వస్తాను. అయ్యో అమ్మో అయ్యో
సూరావ్, సూరావ్
ఏంటండి బాబుగారు అంత గట్టిగా పిలిచారు? బామ్మగారు పోయారా?
పోయింది బాత్రూమ్ కి. అర్జెంట్గా అప్పారావుని పిలుచుకురా.
పిలిచోతా. బెండపారావు రండి రండి.
అయ్యో, నా వల్ల కాదే. అయ్యో అయ్యో, గట్టు తెగిన గోదావరిలో ఉంది నా పరిస్థితి.
ఏమైంది బామ్మగారు?
నెలకి ఎన్నిసార్లు వెళ్తానో అన్నిసార్లు గంటలో వెళ్ళొచ్చాను బాబు.
ఏం తీసుకున్నారు?
డోల్కోలెక్స్.
డుల్కోలెక్సా?
అదే బాదం పాలు.
అమ్మో మళ్ళీ వస్తుంది.
జాగ్రత్త, మీరు వెళ్ళొచ్చేయండి, ఈ లోపల నేను మందులు రెడీ చేస్తాను.
అమ్మో అయ్యో అలాగే. అమ్మో అమ్మో,
అయ్యో, కంగారులో కిట్ తీసుకురావటం మర్చిపోయా. ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తా.
మీరెందుకులేండి, సూరావ్ నువ్వు వెళ్ళి తీసుకురా.
ఆయ్
ఇదిగో మా బండోడిని అడిగిస్తాడు.
అలాగండి,
విరోచన మాత్రలు ఎందుకు ఇచ్చారు?
నిన్ను చూద్దామని.
అందుకని పాప ఆవిడని ఇబ్బంది పెడతారా?
ఆవిడ గురించి జాలి పడుతున్నావు గాని నా గురించి జాలి పడవే.
మీకేమైంది?
ఒంటి మీదకి వయసు వచ్చిందని నీ వల్లే తెలిసొచ్చింది. నీ మానాన నువ్వు అక్కడ ఇక్కడ టచ్చింగులు చేసేసి వెళ్ళిపోయావు. డే అండ్ నైట్ నిద్ర పట్టక చస్తున్నాను.
అందుకు నన్నేం చేయమంటారు?
మందివ్వు.
దీనికి మందులుండవు.
ఎందుకుండవు? ముద్దు టాబ్లెట్టు వాటేసుకునే ఇంజెక్షన్ ఇస్తే తగ్గిపోతుందట.
అమ్మో, మీ వాళ్ళెవరినో చూస్తే చంపేస్తారు.
ఇవ్వకపోతే నేను చంపేస్తాను. మర్యాదగా ఇస్తావా ఇవ్వవా?
ఏంటే మర్యాదగా ఇమ్మంటున్నావు?
అదే బామ్మ, నీ గోదారికి ఆనకట్ట వేసే మందు ఇవ్వకపోతే మర్యాదగా ఉండదంటున్నాను.
తెచ్చేసానండి.
ఇస్తాడులేవే ఆ మందేదో త్వరగా ఇవ్వు నాయనా.
అలాగేనండి,
అమ్మా
ఇదిగోండి, ఇది వేసుకోండి, వెంటనే తగ్గిపోతుంది. నేను వస్తానండి.
అయ్యో,
అదేంటి ఫీజు పుచ్చుకోకుండా వెళ్ళిపోతున్నారు? రండి ఇస్తాను.
వెళ్ళైనా వెళ్ళి ఫీజు తీసుకో. బాత్రూమ్ నీళ్ళు రావట్లేదు, మోటార్ వెయ్యి.
ఏంటి ట్యాంక్ నీళ్ళు అయిపోయా?
ఓరు సచ్చినోడా, ఏ చావు.
ఉండండి, కరెంట్ లేదు.